హ్మ్.
క్రైస్తవ సనాతన మతవాది ఆవిడ షర్మిల.
అవును. ఎవరు షర్మిల. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతవరకు ఉంటారు, తప్పులేదు. నీ మతాన్ని నువ్వు ఎంత చక్కగా పాటించుకుంటే అది నీ ధర్మం, నీ బాధ్యత.
హ్మ్. హ్మ్.
పరమత ద్వేషం, పరమత దూషణ ఇది భారతదేశంలోని క్రైస్తవ సమాజానికి ఎక్కువ ఉంది, ప్రపంచంలోని క్రైస్తవ సమాజానికి లేదు ఈ బాధ.
అవును. హ్మ్.
అక్కడ ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఉంటారు.
హ్మ్.
ఏది ఎనభై ఏడు క్రైస్తవ దేశాల్లో వాళ్ళు ముస్లింలు ద్వేషించడం, అన్యమతాలను ద్వేషించడం ఇరవై ముప్పై శాతం మంది ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళు బిలీవ్ చేసుకుంటారు వాళ్ళ దేవుడిని అంతవరకు.
హ్మ్. అవును. అవును.
కానీ ఇక్కడ వచ్చేటప్పటికి పరమత ద్వేషాన్ని నూరిపోయడం అనేటటువంటిది పెద్ద ఎత్తున చేస్తున్నారు పాస్టర్లు.
హ్మ్.
అది తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్. అవును.
ఎస్పెషల్లీ హిందుత్వ గురించి తీవ్ర అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు పాస్టర్లు కావచ్చు, ముల్లాలు కావచ్చు.
హ్మ్. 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 ఈ మధ్య కాలంలో బాగా పెరిగిపోయిందండది.
నా దేవుడు గొప్పోడని చెప్పుకో తప్పులే, నా దేవుడు మాత్రమే ఉన్నాడని చెప్పుకోవడం తప్పు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
హిందుత్వంలో ముక్కోటి దేవతలే కాదు, నువ్వు ఇస్లాం పాటిస్తావు పాటించుకో, క్రైస్తవం పాటిస్తావు పాటించుకో అని చెప్తుంది హిందుత్వం.
హ్మ్. అవును. అవును.
ఎక్కడ ఎక్కడ వేరే కాన్సెప్ట్ లేదు.
హ్మ్.
బట్ వాళ్ళు మాత్రం నా దేవుడు తప్పించి నీ దేవుడు లేడని ఎట్లా చెప్తారు?
హ్మ్. హ్మ్.
అది ఒక సమస్య.
అవును. హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి ఈవిడ ఆటిట్లో నుంచి పెరగడం వల్ల కావచ్చు.
హ్మ్. హ్మ్.
రెండవది అక్కడ కాంగ్రెస్ పార్టీ క్రిస్టియానిటీ కాన్సెప్ట్తోనే నడుస్తుంది.
షర్మిల గారు. హ్మ్.
వాళ్ళు ఏంటంటే ముస్లిం ప్లస్ క్రిస్టియన్, అంటే వాళ్ళే క్రిస్టియను, ముస్లిం ఓట్లు, ఈ రెండు కలిపి దేశాన్ని వర్టికల్గా డివైడ్ చేస్తున్నారు.
హ్మ్. అవును. మెయిన్ అది. హ్మ్. హ్మ్.
ఎందుకంటే